ప్రతి వర్గాన్ని, ప్రతి కులాన్ని, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ ప్రజలను సమానంగా ప్రేమించడం వైఎస్ఆర్ మార్క్. ప్రజలకు అందుబాటులో ఉండడం ప్రజా దర్బార్ వల్ల ప్రజలకు నిత్యము అనుక్షణం అందుబాటులో ఉండడం వైఎస్ఆర్ మార్క్. ఇప్పుడున్న నాయకులు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు, కానీ ఆలోచన చేయండి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఏ ముఖ్యమంత్రి చేయని ఆలోచన, నేను రచ్చబండకు వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఆ ప్రజలకు అన్ని పథకాలు అందుతున్నాయో లేదా చూడాలి, అసలు ఇంకా ఇల్లు లేని వారు, పెన్షన్ లేని వారు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్క చెయ్యి కూడా లేయకూడదు అని రాజశేఖర రెడ్డి గారు ప్రజా మనిషిగా, ప్రజల నాయకుడిగా, ప్రజల కోసమే బతకడం కాకుండా ప్రజల కోసమే ప్రాణం పెట్టడం రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ మార్క్. ఇది రాజశేఖర రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం. ఇది రాజశేఖర రెడ్డి గారి తెలుగు ప్రజల గుండెలతో ప్రస్థానం, తెలుగు ప్రజల తోతన ప్రస్థానం. ఇలా పరిపాలన చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఈ కడప జిల్లా రాజశేఖర రెడ్డి గారు ఎంతో చేశారు. నా ప్రజలు, నాకు ఓట్లేసిన ప్రజలు, నన్ను గెలిపించిన ప్రజలు, నన్ను మోసిన ప్రజలు అని రాజశేఖర రెడ్డి గారు కడప జిల్లాకు ఎంతగానో అమితంగా ప్రేమించాడు రాజశేఖర రెడ్డి గారు. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత చేయాలనుకున్నాడు, ఎంతో చేశాడు రాజశేఖర రెడ్డి గారు. కానీ బ్రతికుంటే ఇంకా ఎంతో చేసేవాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే కడప జిల్లా కడప స్టీల్స్ ఫ్యాక్టరీ వచ్చేది రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే. రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే ఇరవై వేల కోట్ల రూపాయలతో రాజశేఖర రెడ్డి గారు దానికి ప్రారంభోత్సవం కూడా చేశారు. కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని పట్టించుకోలేదు. ఇరవై ఐదు వేల మంది బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేవి, దాదాపు లక్ష మందికి పరోక్షంగా ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్ట్ ఇప్పుడుందా? కడప స్టీల్ ఫ్యాక్టరీ అసలు ఒక కలలాగా మిగిలిపోయింది. విభజన హామీ అయినప్పటికీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నారు, కానీ ఐదు సంవత్సరాలలో ఆయన పర్సూ చేయలేదు. ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈయన గాలికి వదిలేశారు. చంద్రబాబు గారు మళ్ళీ శంకుస్థాపన చేశాడు పద్దెనిమిది కోట్ల పద్దెనిమిది వేల కోట్లతో అని. మళ్ళీ జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు జగనన్న గారు దీక్షలు చేశారు, ఎందుకు రావట్లేదని ప్రశ్నించారు. తీరా జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యాక ఇప్పుడైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా అంటే అది కూడా రాదు, రాలేదు. శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమయ్యారు పరిమితమయ్యారు.
ఒకదాని తర్వాత ఒకదానికి, ఒకదాని తర్వాత ఒకదానికి ఎన్నిసార్లు శంకుస్థాపనలు చేస్తారు? పోనీ ప్రాజెక్ట్ వచ్చిందా? బీజేపీతో మీ దోస్తీ కనీసం దీనికైనా పనికొచ్చిందా? బీజేపీతో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నారు కదా, అటు చంద్రబాబు గారైనా ఇటు వైసీపీ జగనన్న గారైనా. మరి కనీసం ఈ కడప జిల్లాకు కనీసం ఇదైనా తెచ్చుకోగలిగారా అంటే ఇది కూడా తెచ్చుకోవడం చేతకాలేదు అంటే ఇక మరి కడప ప్రజల పట్ల మీకు ప్రేమ ఉంది అని మీరు ఎలా నిరూపించుకున్న వారైతారు అని ప్రశ్నిస్తున్నాం. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే కడప నుంచి బెంగళూరు వరకు రైల్వే లైన్ పడాలని రాజశేఖర్ రెడ్డి గారి కల. ఈ రాజశేఖర్ రెడ్డి గారి కలను నెరవేర్చడమైనా పోనీ ఈ ప్రభుత్వానికి చేతనయిందా అంటే అది కూడా చేతకాలేదు. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే దీనికి పర్మిషన్లు తెచ్చి కేంద్ర ప్రభుత్వంలో మాట్లాడి ఈ ప్రాజెక్టు శాంక్షన్ చేపించి మొదలు పెట్టించి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్ల రైల్వే లైన్ కూడా పడింది. కానీ ఆ తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఒక్క కిలోమీటర్ పడితే ఒట్టు. ఆ తర్వాత విభజన హామీ అన్నారు, నెరవేరుస్తాము అన్నారు. ఆ తర్వాత బీజేపీ పార్టీ అధికారం లేకొచ్చింది. బీజేపీ పార్టీ చేసిందా అంటే బీజేపీ పార్టీ చేయలేదు. చంద్రబాబు గారు బీజేపీతో దోస్తి పెట్టుకున్నాడు, పోనీ ఆయన చేశాడా అంటే ఆయన చేయలేదు. ఆఖరికి జగనన్న గారు చేస్తాడా అనుకుంటే అసలు మాకు ఈ ప్రాజెక్టే అవసరం లేదు, బెంగళూరు టు కడప అసలు రైల్వే లైనే అవసరం లేదు అని ఈయన లేఖ రాసి ఒక చిన్న రైల్వే లైన్ అడిగాడు అంటే మరి ఇక్కడ ఈ వ్యవసాయమైనా ఈ కార్గోకైనా మార్కెటింగ్ అయినా ఎంత పనికొచ్చేది ఆ రైల్వే లైన్ అంటే? ఒక పెద్ద ప్రాజెక్టును ఇచ్చేసి ఒక చిన్న ప్రాజెక్టును కావాలని అడిగితే ఆ చిన్న ప్రాజెక్టు ఆ చిన్న ప్రాజెక్టు కూడా అసలు ఇంతవరకు శాంక్షన్ కాలేదు, ఇంతవరకు జరిపించుకుంది లేదు. ఇది ఎలా ఉంది అంటే ఇది ఎలా ఉంది అంటే మట్టి బిందెను తీసుకొని బంగారు బిందెనిచ్చినట్టుంది. ఇది కాదా చేసింది జగనన్న గారు? జగనన్న గారు బీజేపీతో దోస్తీ పెట్టుకున్నారు. బీజేపీతో మీకున్న దోస్తీని, మీకున్న పలుకుబడిని ఉపయోగించి మరి రైల్వే లైన్ ఎందుకు రాలేదో కడప కడప ప్రజలకు జగనన్న